Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. రేపే గ్రూప్ త్రీకి సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల అవబోతున్న నేపథ్యంలో అసలు group three cut off ఏ విధంగా ఉండవచ్చు అని చెప్పేసి మనం ఒక అంచనాకైతే వస్తున్నాము. ఎందుకంటే group టూకి సంబంధించి రిజల్ట్ ఏ విధంగా వచ్చింది అనేది మనకు జిఆర్ఎల్ పూర్తిగా వచ్చింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కమ్యూనిటీ వైజ్గా group three cut off ఎంత ఉండొచ్చు అని మనం ఊహిస్తున్నాం. సో ఫ్రెండ్స్, గ్రూప్ త్రీలో మనకు రెండు వందల అరవై ప్లస్ మార్కులు వచ్చిన వారికి ఖచ్చితంగా గ్రూప్ త్రీ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంకో ఐదు పది మార్కులు తగ్గినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ ఖచ్చితంగా రెండు వందల అరవై పైన వచ్చిన ప్రతి అభ్యర్థి గ్రూప్ త్రీలో ఏదో ఒక సర్వీస్ అయితే సాధించే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ ఇక ఆ అంశంలోకి వెళ్తే ఓపెన్ కేటగిరీ వాళ్ళకైతే జనరల్ రెండు వందల అరవై మార్కులు, ఉమెన్ రెండు వందల యాభై, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో రెండు వందల నలభై, రెండు వందల ముప్పై, బీసీఏ జనరల్ రెండు వందల నలభై, ఉమెన్ రెండు వందల ముప్పై మరియు బీసీబీ జనరల్ రెండు వందల యాభై, ఉమెన్ రెండు వందల నలభై, సో బీసీసీ టూ ట్వంటీ, అదేవిధంగా బీసీడీ మనకు బీసీ బీసీలో బీసీబీ బీసీడీనే ఎక్కువ ఉంటుంది కాంపిటీషన్, దాంట్లో బీసీడీ ఎక్కువ కాబట్టి two fifty five general, two forty five ఉమెన్కి, అదేవిధంగా B C E two forty general, two thirty womens. So ఆ తర్వాత చూసుకుంటే మనకు ఎస్సీలకు జనరల్ కేటగిరీలో టూ థర్టీ మార్క్స్, ఉమెన్కి అయితే టూ ట్వంటీ వరకు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ఎస్టీ కేటగిరీలో general two forty marks and women కేటగిరీకి వచ్చేసి ఎస్టీ ఉమెన్ టూ థర్టీ. ఈ విధంగా మనకు మార్కులు వస్తాయి, మనము ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఓవరాల్గా ఈ ఓపెన్ కేటగిరీకి ఉన్న టూ సిక్స్టీ రెండు వందల అరవై మార్కులు ప్లస్ అనేది ఎవరికి వచ్చినా కానీ వారు ఖచ్చితంగా సేఫ్ స్కోర్లో అంటే సేఫ్గా ఉన్నట్టే ఖచ్చితంగా గ్రూప్ త్రీలో సెలెక్ట్ అవుతారని మనం భావించవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కట్ ఆఫ్ ఇంత తక్కువ ఉంటుందా అంటే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది group టూ కూడా వస్తుంది కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా మనము ఇక్కడ అనుకున్నట్టుగా మూడు వందలకు పైగా మార్కులు ఎంతమందికి వస్తాయంటే మనకు దాదాపు నూట యాభై మంది వరకు అయితే మూడు వందలకు పైగా మార్కులు వచ్చే అవకాశం ఉంది. గ్రూప్ టూలో నాలుగు వందల పైన మార్కులు వచ్చిన వారి సంఖ్య కేవలం అరవై నాలుగు మాత్రమే, కానీ ఆ తర్వాత సంఖ్య అనేది పెరుగుతూ పోయింది. సో ఫ్రెండ్స్, group టూ మొత్తం మనం మొత్తం మీద చూస్తే మనకేంటంటే పదివేల మంది మాత్రమే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అని ప్రిపేర్ అయిన లాంగ్ టర్మ్ అంటే లాంగ్ స్టాండింగ్ ప్రిపరేషన్ చేసిన వారు, సో అలాంటి వ్యక్తులకు మాత్రమే group టూ రావడం జరిగింది. సో గ్రూప్ త్రీ కూడా దాదాపు వారికి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రెండు ఎగ్జామ్లకు మధ్యన ఎక్కువ గ్యాప్ అనేది లేదు.
సో నెక్స్ట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఒక ఎగ్జామ్కి రెండు మూడు నెలల ముందు నేను మొత్తం చదివేసి జాబ్ కొట్టేస్తా అంటే అది సాధ్యం కాని పని. ఇప్పటి నుంచి కనీసం తొమ్మిది నుంచి నెలల నుంచి ఒక సంవత్సరం సమయం ఉంది గ్రూప్ టూ త్రీ వన్కి కూడా. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ చేయాలి. సో రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ టూ మధ్యన ఎనిమిది సంవత్సరాల గ్యాప్ అయినా కానీ కన్సిస్టెంట్గా ప్రిపరేషన్ ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. సో ఇప్పుడు మనము ఆరు నెలల్లో సంవత్సరంలో నోటిఫికేషన్ వస్తుంది మనం కొట్టేయాలనే భావన కాకుండా రెండు మూడు నెలల్లో నోటిఫికేషన్ వచ్చినా కానీ మనం జాబ్ క్రాక్ చేయడానికి సిద్ధంగా ఉండేటట్టు మనం ప్రిపరేషన్ అయితే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇది మనకు గ్రూప్ త్రీకి సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రాబోతున్న నేపథ్యంలో గ్రూప్ త్రీ కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు అని నేనైతే ఈ అసెస్మెంట్ చేయడం జరిగింది. సో వీడియో గిన నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన RS Tutorial యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much. జై హింద్.